ఏ ముహూర్తాన rashmika Vijay Devarakonda కలిసి గీతా గోవిందం సినిమా చేశారో కానీ అప్పటి నుంచి వీళ్ళిద్దరి గురించి రూమర్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే వీటిపై ఈ జంట ఎప్పుడూ క్లారిటీ ఇవ్వలేదు. తమపై వస్తున్న రూమర్లను అవుననలేదు, కాదనలేదని కొట్టిపారేయలేదు. తమ పని తాము చేసుకుంటూ పోతూ మధ్య మధ్యలో తమ మధ్య లవ్ లీక్ అయ్యేలా పోస్టులు పెడుతూ సస్పెన్స్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా మరోసారి అదే జరిగింది. Rashmika Mandanna తన పుట్టినరోజును జరుపుకుంటుంది. Vijay Devarakonda నటించిన ఫ్యామిలీ స్టార్ కూడా విడుదలవుతోంది. అయితే ఇప్పుడు రష్మిక పుట్టినరోజు గురించి ఒక కొత్త విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. rashmika Vijay Devarakonda మధ్య ఏదో ఉందని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి. వీళ్ళిద్దరి మధ్య ఏమున్నా లేకపోయినా వీళ్ళు బాగా క్లోజ్ అని మాత్రం అందరికీ తెలుసు. rashmika విజయ్ కలిసి పార్టీలు చేసుకుంటారు, ట్రిప్పులకు వెళ్తారు. పండగలకు rashmika విజయ్ ఇంటికి వస్తుందని అందరికీ తెలిసిందే. కాగా rashmika Mandanna ప్రస్తుతం అబుదాబిలో ఉంది. ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ వీడియోకు నా పుట్టినరోజు వారం అని క్యాప్షన్ ఇచ్చింది. అలాగే ఒక నెమిలి ఫోటోను షేర్ చేస్తూ బ్యూటిఫుల్ అంటూ రష్మిక స్టోరీ పెట్టింది. ఇక Vijay Devarakonda కూడా ఇక్కడికి వెళ్ళబోతున్నాడని టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఇది జరిగిన కాసేపటికే Vijay Devarakonda కూడా ఓ వీడియో పోస్ట్ చేశారు. ఇందులో ఫ్యామిలీ స్టార్ సినిమా గురించి చెప్పుకుంటూ వచ్చాడు. అయితే బ్యాక్గ్రౌండ్ లో గమనిస్తే అదే నెమిలి మళ్ళీ దర్శనమిచ్చింది. ఇంకేముంది, ఈ రెండు స్టోరీలను క్లబ్ చేసి వీళ్ళిద్దరూ సేమ్ ప్లేస్ లో ఉన్నారంటూ కామన్ ఫ్యాన్స్ సందడి మొదలు పెట్టేశారు. రష్మిక బర్త్డే కావడంతో రౌడీ బాయ్ దుబాయ్లో గ్రాండ్ గా పార్టీ సెలబ్రేట్ చేసుకున్నాడంటూ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. ఎందుకు మాతో ఇలా దోబుచులాడతారు, మీ లవ్ ఓపెన్ చేయొచ్చు కదా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి రష్మిక బర్త్డే సెలబ్రేషన్స్ నుంచి వీళ్ళిద్దరు కలిసి ఓ ఫోటో ఒక్కటైనా లీక్ అవ్వదా అని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు అభిమానులు.